ఒక తాగుబోతు ఒక మౌలానా గారి దగ్గరికి వచ్చాడు. మౌలానా గారి దగ్గరికి వచ్చి, మౌలానా గారు, నాకు ఒక సందేహం ఉంది. అదేమిటంటే, నేను ద్రాక్ష పండు తినడం మీకు అభ్యంతరకరమా? ధర్మం దీన్ని నిరోధిస్తుందా? లేదండి, ద్రాక్ష పండు మీరు తినవచ్చు అని ఆ తాగుబోతుతో మౌలానా గారు అన్నారు. ఆ తర్వాత ఆ వ్యక్తి మళ్లీ ఆ ద్రాక్ష పండుని నేను నీళ్లల్లో కలుపుకొని తాగితే మీకు ఏమైనా అభ్యంతరమా? లేదండి, అభ్యంతర ఏమీ లేదు అన్నాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి అన్నాడు, ఆ యొక్క నీళ్లు తాగుతూ మధ్యలో ఒక మాంసం ముక్క తినడం మీకు ఏమైనా అభ్యంతరకరం అంటే, లేదండి, ఇలాంటి అభ్యంతరకరం లేదు అని చెప్పడం జరిగింది. మరి మౌలానా మీరేంటండి, ఆ ద్రాక్ష పండు యొక్క నీళ్లతో కలిపి చేసిందే సారాయి కదా, మరి అలాంటప్పుడు సారాయి ఎందుకు హరామంటారు అని ఆ తాగుబోతు మౌలానా గారిని అడగడం జరిగింది. అప్పుడు మౌలానా గారు ఏమన్నారంటే, నేను నీ మీద నీళ్లు పోస్తాను, నీకేమైనా అభ్యంతరకరమా? నీళ్లు నాపై పోస్తే నాకేంటండి అభ్యంతరకరం, ఎలాంటి అభ్యంతరకరం లేదని చెప్పాడు. సరే, నీళ్లలో నేను మట్టి వేసి నీపై పోస్తే నీకేమైనా అభ్యంతరకరమా? అతడు ఆలోచించాడు, నీళ్ల మట్టి నాపై పడితే నాకు నష్టం ఏముంది, నాకు అభ్యంతరం ఏమీ లేదు అని చెప్పాడు. అప్పుడు మళ్లీ మౌలానా గారు అన్నారు, ఆ యొక్క మట్టిని నీటిని ఎండలో ఎండబెట్టి దాన్ని ఇటుకగా చేసి ఆ ఇటుకను నీపై విసిరితే నీకు ఏమన్నా అభ్యంతరకరమా? దానికి ఆ తాగుబోతు మౌలన్న గారు, నన్ను చంపుతారా మీరు? దానికి మౌలానా గారు అన్నారు, నువ్వు తాగేది నిన్ను చంపుతుంది, ఇదే నేను చెప్పాలనుకున్నాను అన్నారు. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియచేశారు, మద్యం సేవించకండి, అది సమస్త చెడులకు మూలం.